హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ప్రతిరోజు నేనే చెప్తే బాగోదు. చాలామంది అభ్యర్థులు కొంతమంది ఏమంటున్నారంటే, సార్లు కూడా పరిచయం చేయండి సార్, మరి మేము చాలా బాగా వింటున్నాం, మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి వీడియోస్, మీ వీడియోస్ అని రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ డిఎస్సి అభ్యర్థులు కోరుతున్నారు. సో మీ కోరిక మేరకు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో అదేవిధంగా మెయిన్ ఫేమస్ కోచింగ్ సెంటర్లో, ఎస్పెషల్లీ అవనిగడ్డలో కూడా, హైదరాబాద్ రామయ్య, వీటన్నిటిలో కూడా మంచి the best ఫ్యాకల్టీ, ఒళ్ళు దాచుకోకుండా సోది సుత్తి చెప్పే పాఠాలు తీసేసేసి కరెక్ట్గా ఏది ఉంటుందో అదే చెప్పేటటువంటి ఫ్యాకల్టీ శ్రీ లింగంగౌడ్ సార్తో ఈరోజు ఇంటరాక్ట్ అవుతున్నాం. కాబట్టి అంటే మీ తరపున నేను మీరు నాకు ఫోన్ చేస్తారు కాబట్టి మీ తరపున నేను సార్ని కొన్ని నాకు డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ని, ఈ డౌట్స్ మీ డౌట్స్ అనుకోవచ్చు, మీరు వేసినటువంటి ప్రశ్నలు అనుకోవచ్చు. సో నేను అడుగుతున్నాను ఈ వీడియో ముఖంగా సారు ఇప్పుడు కొత్త సిలబస్, తెలంగాణ రాష్ట్రంలో కొత్త సిలబస్ ఉంది, అది చెప్తానని వచ్చారన్నమాట. మిగిలిన ఏపీ మొత్తం అయిపోయినాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మిగిలి ఉన్నాయో ఆ సిలబస్ ఈ రోజుతో మ్యాక్సిమం ఒక కంప్లీట్ అవుతుంది. ఇంకా 2 రోజుల్లో మొత్తం మీకు టోటల్గా విద్యా దృక్పథాలు మొత్తము కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి సార్ యొక్క సర్వీసెస్ని పూర్తిగా వినియోగించుకోండి. నేను వద్దన్నా కానీ నేను చెప్పాలి అనే వ్యక్తి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి sir Sri welcome Sri Anu publication online classes sir.
నమస్తే సార్.
మరి మీ సర్వీసెస్ని మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఉపయోగిస్తున్నారు, అటు బుక్స్ రూపంలో ఇటు వీడియోస్ రూపంలో. ఇంకోటి ఏంటంటే వీడియో చెప్పేటటువంటి సారు, బుక్ రాసేటటువంటి సారు ఇద్దరు ఒకటే కాబట్టి మీకు త్వరగా వంట పడుతుంది చదువు అనేటటువంటిది. ఏ సార్, విద్యా దృక్పథాల్లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు పిల్లలు. మరి విద్యా దృక్పథాలు అనే ఈ సబ్జెక్టు ఎలా చదవాలి, ఎందుకు భయపడుతున్నారు అని నేను చూస్తుంటే చాలా చిన్న సబ్జెక్టు, ఒక 4-5 యూనిట్లు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఎందుకు భయపడుతున్నారో, దానికి ఎందుకు ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, ఎందుకు దానికి కారణం ఏంటి, మీ రెండు మాటల్లో మీరు చెప్పాల్సిన కోరుతున్నాను.
ఓకే సార్, ముందుగా మీకు నమస్తే సార్. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి రెండు రాష్ట్రాల డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అందరికి కూడా, డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా నమస్కారం అండి. మరి నేను ఆల్రెడీ నన్ను పరిచయం చేశాడు సార్. నా పేరు లింగం గౌడ్ అండి. నేను గత 2 దశాబ్దంన్నర పైగా మరి రెండు రాష్ట్రాల్లో కూడా వివిధ కోచింగ్ సెంటర్లో విద్యా దృక్పథాలను బోధిస్తున్నా. మరి సార్ అడిగినట్టుగా విద్యా దృక్పథాలు అనేది డిఎస్సిలో ఒక ప్రధానమైనటువంటి అంశం సార్. మరి ఉపాధ్యాయ ఉద్యోగ ఎంపికలో అత్యంత కీలకమైనటువంటి సబ్జెక్ట్ ఏంటంటే విద్యా దృక్పథాలు. దీని యొక్క వేటేజ్ తెలంగాణ Andhrapradesh లో కొంత వేరువేరుగా ఉన్నప్పటికీ సిలబస్లో మాత్రం కొంత సిమిలారిటీ ఉంది సార్. ఇక్కడ సార్ అన్నట్టుగా ఎందుకు విద్యా దృక్పథాలు పిల్లలందరూ భయపడుతున్నారంటే, ఇది ఈ పేరుతో విద్యా దృక్పథాలు అనే పేరుతో మనకు టెట్లో కానీ డిఎల్లో కానీ బిఎల్లో కానీ ఎక్కడ ఉండదు. ఈ సబ్జెక్ట్ మనకు కేవలం మనకు డిఎస్సి ఎగ్జామ్లో మాత్రమే మనకు విద్యా దృక్పథాలు అనేటువంటి పేరుతో మనకు కనిపిస్తుంది. మరి ఇందులో ఒకటి ఇది కొత్త సబ్జెక్ట్ ఒకటి కావడం, దానివల్ల పిల్లలకు కొంత ఆందోళన అనే విషయం ఉందనే విషయం అందరికీ అర్థం. ఆ తర్వాత రెండోది ఏంటంటే ఇందులో ఒక్క సబ్జెక్ట్ కాకుండా వివిధ సబ్జెక్టుల యొక్క సమాచారం ఇందులో ఇంక్లూడ్ ఉన్నది సార్. ఎందుకంటే విద్యా దృక్పథాలు అనేది దాదాపు ఒక 15 రకాల సబ్జెక్టుల యొక్క సమూహం అది. ఇంకా రీసెంట్లీ తీసుకుంటే తెలంగాణలో మార్చిన సిలబస్లో ఫిలాసఫీకి సంబంధించినటువంటి అంశాలు సార్ రెండు, నెక్స్ట్ అలానే సోషాలకు సంబంధించిన అంశాలు, ఆ తర్వాత సైకాలజీకి సంబంధించినటువంటి అంశాలు, ఇలా చాలా వివిధ సబ్జెక్టుల సమూహమే ఏంటంటే విద్యా దృక్పథాలు. మరి ఇది ఒక సబ్జెక్ట్ కాదు, వివిధ సబ్జెక్టుల యొక్క సమూహంగా మనం విద్యా దృక్పథాలు భావిస్తాం. ముఖ్యంగా విద్యా దృక్పథాలు ఎవరికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుందంటే మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కాన్సెప్ట్లు అవి కొంత ఇబ్బందిగా అనిపిస్తుంది. అయినప్పటికీ దాన్ని మనం మంచి అనుభవజ్ఞుల చేత దాన్ని ఆ సబ్జెక్ట్ని నేర్చుకున్నప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ రాసిన టెక్స్ట్ బుక్లను చదవడం ద్వారా కానీ ఈ సబ్జెక్ట్ పైన సంపూర్ణమైనటువంటి అవగాహన పొందడానికి అవకాశం ఉంది సార్. మరి దానికోసం మీరు ప్రయత్నం చేశారు. మనం అను పబ్లికేషన్ ద్వారా మనం అతి తక్కువ ఖర్చుతో పిల్లలకి ఏపీ అండ్ తెలంగాణ ఇద్దరు పిల్లలకు కూడా పూర్తి స్థాయి వీడియో క్లాసులు మీరు అందించడం జరిగింది. అట్లానే మరి మా చేత మీరు పుస్తకం కూడా రాయించడం జరిగింది. మరి ఆ పుస్తకాన్ని మనం రెండు రాష్ట్రాల్లో ఉన్న వేలాది మంది విద్యార్థులు దాన్ని ఆదరిస్తున్నారు. ఎందుకంటే దీనికి ఒక ప్రామాణికమైన పుస్తకం లేదు. మరి ఇప్పుడు ఏపీలో మనకు విద్యా దృక్పథాలు అనేది అనేక మంది విద్యార్థుల చేతుల్లో ఉన్నటువంటి ఒక కరపత్రం లాగా మారింది. కాబట్టి ఇలా ఇట్లాంటి కొన్ని మనకు సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇది కొంత ఆందోళన ఉంది. ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మాలాంటి అనుభవజ్ఞులను anupublication డైరెక్టర్ అయినటువంటి శివేశ్వర్ గారు లాంటి వీరు తీసుకొచ్చి మా చేత క్లాసులు చెప్పించి మీకు ఉద్యోగం పొందడంలో భరోసాని మీకు కల్పించడం జరుగుతుంది. కాబట్టి
ఇంకోటి, anupublications అన్నారు, మీరు కూడా నల్గొండ నుంచి వచ్చారు. నల్గొండలో నా శిష్యులు కూడా నాకు ఇక్కడ పనిచేసినటువంటి నెంబర్ 1 స్థాయిలో యూట్యూబ్లు పెట్టి, అదే మీరు కూడా పెట్టారు, యూట్యూబ్లు పెట్టారు.
Okay okay
అంటే మన దగ్గర పనిచేసేటటువంటి ఎవరైనా సరే బయట, ఎందుకంటే సబ్జెక్ట్ ఆ విధంగా ఇస్తారు, ఇక్కడ బయట ఆ విధంగా డెవలప్ అవుతారు. ఎందుకంటే మీకు డిమాండ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎస్సీ స్టడీ సర్కిల్లో తెలంగాణలో బీసీ స్టడీ సర్కిల్లో చెబుతున్నారంటే మీకు మంచి రెమ్యునరేషన్ ఇస్తున్నారు. ప్రతి ఎస్సీ స్టడీ సర్కిల్లో మీ బుక్ ఉంటుంది కాబట్టి మీరు ఎంతో కష్టపడుతున్నారు. ఇంకోటి నాకు ఇక్కడ డౌట్ ఏంటంటే, మీరు రాశారు కదా, బుక్ రాశారు కదా, ఈ బుక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎలా వస్తాయి, ఏంటి అనేటటువంటి పిల్లలు అడుగుతున్నారు.
sir, okay
సార్ మీ బుక్ చదివితే సరిపోతుందా, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి సార్ andhrapradesh రాష్ట్రంలోనూ మరియు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ బుక్ వాళ్ళకి, వీళ్ళ book వీళ్ళకి, దీన్ని చదివితే సరిపోతుందా, ఇంకా ఏమైనా అకాడమీ చదవాలా అనేటటువంటి వాళ్ళ డౌట్ అడుగుతున్నారు సార్.
okay ఓకే సార్, మీరు అన్నట్టు అనుపబ్లికేషన్లో ఉన్న ఆథర్స్ కానీ, ఇక్కడ ఆన్లైన్ టీచింగ్ చెప్తున్న ఫ్యాకల్టీ కానీ చాలా మంచి పేరున్నటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి టీచర్లను మీరు తీసుకొచ్చి మీరు వాళ్ళ సర్వీస్ని విద్యార్థులందరికీ అందిస్తున్నందుకు మీ స్టూడెంట్స్ అంతా కూడా anupublication కొంత థ్యాంక్ఫుల్గా ఉండాలి. తర్వాత రెండోది పుస్తకం గురించి మాట్లాడారు. పుస్తకం గురించి మాట్లాడినప్పుడు మనం anupublication ద్వారా నా స్వహస్తాలతో రాసినటువంటి రెండు పుస్తకాలు మనకి ఏపీ తెలంగాణలో విడివిడిగా రాశాం. మరి ఆ రెండు పుస్తకాలు కూడా అత్యంత ప్రామాణికమైన పుస్తకాలు సార్. పిల్లవాడికి అది ఎందుకంటే అనేక అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకొని రాయబడ్డటువంటి, ఎందుకంటే డిఎస్సిలో అంతిమంగా మనకు ఫైనల్గా మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సిందంటే అకాడమీ పుస్తకాలు. కాకపోతే మరి ఆ అకాడమీ పుస్తకాలన్నింటిని వడపోసి అతను వివిధ రకాలైనటువంటి రిఫరెన్స్ పుస్తకాలు పరిశీలించి అత్యంత స్టాండర్డ్ మెటీరియల్ మనం అందించే ప్రయత్నం చేశాం. అది అవసరం లేదు సార్, అవసరం లేదు.
ఇంకా అకాడమీ బుక్ అవసరం లేదు, ఇంకా ఇక మన బుక్ వాళ్ళ దగ్గర ఉంటే ఎన్ని మార్క్స్ సార్ ఇప్పుడు ఏపీలో ఎన్ని మార్కులు? అది
ఏపీలో మనకు 10 బిట్లు మనకు విద్యా దృక్పథాల నుంచి వస్తాయి.
10 అంటే 10 అంటే 20 బిట్లా లేకపోతే 10 మార్కులా 20?
5 మార్కులు 10 బిట్లు వస్తాయి సార్ స్కూల్ అసిస్టెంట్.
అది ఏది ఎస్జిటికేనే స్కూల్ అసిస్టెంట్.
ఆ తర్వాత ఎడ్యుటికి అయితే 8 బిట్లు 4 మార్కులు సార్.
అదే తెలంగాణలో అయితే
తెలంగాణలో అయితే 10 మార్కులు, 20 బిట్లు స్కూల్ అసిస్టెంట్ 10 మార్కులు.
20 బిట్లు, ఏది ఎస్జిటికి 10 మార్కులు, స్కూల్ అసిస్టెంట్కి 10 మార్కులు. కానీ తెలంగాణలో ఇచ్చేదేమో 10 మార్కులు సార్, ఆడు చదవాల్సిన 500 పేజీలు చదవాలంటున్నాడు.
Yes.
Is it possible to study?
ఇప్పుడు దాంట్లో ఏమైంది, 2023లో మన లాస్ట్ గవర్నమెంట్ తెలంగాణలో సిలబస్ మార్చడం ద్వారా విద్యార్థులకు చాలా అదనపు భారం పెరిగిపోయింది సార్.
కానీ మార్కులు మాత్రం పెంచలా.
మార్కులు పెంచలే, వెయిటేజ్ అంతే ఉంది, సిలబస్ మాత్రం బాగా పెరిగింది. ముఖ్యంగా ప్రజెంట్ మనం తెలంగాణలో ఉన్న విద్యా దృక్పథాల సిలబస్ చూస్తే గతంలో ప్రీవియస్లో మనకు 5 యూనిట్లు ఉండేది, ఇప్పుడు మనకు 6 యూనిట్లు పెట్టారు. కాకపోతే గతంలో ఉన్న 5 యూనిట్లను 2 యూనిట్లకు కుదించి అదనంగా 4 యూనిట్స్ యాడ్ చేయడం జరిగింది. మరి ఇదంతా కూడా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్లో ఉన్న సిలబస్ 150 మార్కులకు అక్కడ చదివిన సిలబస్ని 10 మార్కులు పెట్టడం జరిగింది.
మొత్తం 10
మరి ఆ సమయంలో పిల్లలందరూ పోస్టులు పెంచమని ఆందోళన చేస్తే ప్రభుత్వం చడిచప్పుడు కాకుండా సిలబస్ పెంచి భారాన్ని పెంచడం జరిగింది. మరి ఇది చాలా ఇబ్బందికరమే. ఫ్యాకల్టీగా మేము కూడా ఆ 10 మార్కులకి 20 బిట్లకి ఇంత విస్తృతమైన సిలబస్ చెప్పేటప్పుడు కూడా మాకు కూడా కొంత భారం ఉంది.
అవును.
అయినప్పటికీ దాన్ని సింప్లిఫైడ్ చేసి అవసరం ఎక్కడైతే ఇంపార్టెంట్ ఏరియాస్ ఉందో వాటి మీద ఫోకస్ చేస్తూ విద్యను 6 చాప్టర్స్ సార్.
ఇప్పుడు ఇవి ఎన్ని చాప్టర్లు సార్? తెలంగాణ ఎన్ని చాప్టర్లు మొత్తం? ఈ 6 చాప్టర్లు చదవాలా లేదా ఇంపార్టెంట్ చదవాలి? మీరు ఇంపార్టెంట్ ఏమైనా చెబుతారా పిల్లలు?
ఎస్, ఇందులో 6 చాప్టర్లో కొన్ని మనకు ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇందులో ఒక చాప్టర్, 6 చాప్టర్లో 5 చాప్టర్లు మనకు సైకాలజీ సార్. ఒక చాప్టర్ సైకాలజీ, విద్యా దృక్పథాలకు సంబంధించిన 5 చాప్టర్లు, 5 చాప్టర్లు.
అంటే మీ ఎన్ని చాప్టర్? మీరు ఒకటి తీసేస్తే 5, అది తీసేస్తే 5.
ఒక చాప్టర్ సైకాలజీ ఉంటుంది సార్, 4వ చాప్టర్ ఉంటుంది. ఇది ఆల్రెడీ వాళ్ళు టెట్లో చదివిందే ప్లస్ సైకాలజీ,
ఏ సైకాలజీ అక్కడ పెద్దగా ఒకసారి చూసుకుంటే సరిపోతుంది.
డిఎల్లో చదివింది, బిఎల్లో చదివింది. కాబట్టి ఆ 4వ చాప్టర్ మీద వాళ్ళకి అవగాహన ఉంది. ఇక్కడ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే కొన్ని ఆసనాలు ఉన్న విద్యా దృక్పథం 5 చాప్టర్లు. ఈ 5 చాప్టర్లు మనం ఎక్కువగా ప్రధానమైన అంశాలు ఎక్కడ ఉన్నాయంటే first unit, last unit. First last మీద మనం, ఎందుకంటే ఫస్ట్ యూనిట్లో మనం కొరకుడు పడినటువంటి అంశాలు ఏంటంటే నెంబర్ ఆఫ్ కమిటీలు కమిషన్స్ ఉంటాయి. వాటి మీద ప్రతిసారి మనకు 2-3 ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి వాటి మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. తర్వాత రెండోది మనకు సెకండ్ యూనిట్లో ఫిలాసఫర్స్ అని మనకు పెట్టాడు, విద్యాతత్వవేత్తలు. అక్కడ ఒక మనకి ఎడ్జిటి వాళ్ళు అయితే 9 మంది ఫిలాసఫర్లను చదవాలి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే 11 మంది ఫిలాసఫర్లు చదవాలి, వాటి మీద ఫోకస్ చేయాలి. ఆ తర్వాత మనకి థర్డ్ యూనిట్లో మనకి పెద్దగా అక్కడ సులభమైనటువంటి అంశాలే ఉన్నాయి. ఆ తర్వాత సిక్స్త్ యూనిట్లో పెద్ద సిలబస్ ఉంది మనకు, దాదాపు 14 సబ్ టాపిక్స్ ఉన్నాయి.
చట్టాలే కదా సార్, అది 6th.
Sixth యూనిట్లో రకరకాల విద్యాభావాలు, సమకాలీన భారతదేశంలో విద్యాభావాలని మనకు 6వ యూనిట్ ఒకటి ఇచ్చారు సార్.
ఆహా, ఓకే. కరెంట్ ఈవెంట్స్ ఉంటాయి దాంట్లో.
కరెంటుకు సంబంధించిన ఎడ్యుకేషన్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అందులో మనకి పర్యావరణ విద్య, ప్రజాస్వామ్య విద్య, జనాభా విద్య, విలువల విద్య, కౌమార విద్య, సమ్మిళిత విద్య, ఇవన్నీ ఒకదానికొకటి సంబంధం లేని అంశాలు. వీటి మీద గతంలో కూడా ప్రీవియస్ చాలా క్వశ్చన్లు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే సార్, లాస్ట్ పర్యావరణ విద్య ఉంది. పోయిన డిఎస్సిలో, తెలంగాణ డిఎస్సిలో మొత్తం 20 క్వశ్చన్లు 4 క్వశ్చన్స్ ఆ ఒక్క టాపిక్ నుంచి వచ్చాయి. అదొక మనం ఒక గంట 2 గంటలు చెప్పుకునే టాపిక్. సమ్మిళిత విద్య ఉంది. ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్, పెద్ద సిలబస్ 6 యూనిట్లు ఉంది. కొంత డిఫికల్ట్ అంశాలు ఫస్ట్ యూనిట్లు ఉన్నాయి. ఇక ఆ తర్వాత విద్యాతత్వవేత్తలు సెకండ్ యూనిట్లో మనం ఫోకస్ చేయాలి. ఇక ఆ తర్వాత 5వ యూనిట్లో teacher empowerment, teacher professional develop సంబంధించిన అంశాలు ఉన్నాయి. వీటి మీద మనం ఎక్కువ ఫోకస్ చేస్తే మనం గరిష్ట మార్కులు పొందవచ్చు. అవునా? కాబట్టి అందుకని మార్కెట్లో రకరకాల పుస్తకాలు ఉన్నాయి, ఎవడికి దోసినట్టు వాడు రాశారు సార్.
అవును అవును అవును.
అది ఇక మనకేంటంటే కట్టు పేస్ట్ చేసి ఆ పుస్తకాలని 600-700 పేజీలతో తయారు చేశారు.
అంత అవసరమా?
ఆ పుస్తకం కొన్న పిల్లలు దాన్ని చూసి, ఆ సైజును చూసి, సైజు ఒక భారంగా మారింది. రెండోది అందులోనే మ్యాటర్ ఏమైనా అర్థమైందంటే అది కూడా అర్థం కాని పరిస్థితి.
అంటే ఎలా పడితే అంటే అవసరాన్ని మించి ఇచ్చారు సార్ మీరు.
అవసరాన్ని మించి ఇచ్చాడు సార్. చాలా అన్నెసెసరీ ఉంది అందులో. అన్నెసరీ ఓ 2 పేజీలు చదివి మూడో పేజీకి పోతే ఫస్ట్ పేజీలో ఏం చదివినా గుర్తులేని పరిస్థితి. ప్రత్యక్షంగా నాతో చాలామంది పిల్లలు ఉన్నారు. అందుకనే మనం అను పబ్లికేషన్ ద్వారా మనం విడుదల చేసినటువంటి బుక్ చాలా లైన్ టు లైన్ ప్రతిది కూడా వాల్యూడ్ పాయింట్స్ మాత్రం మనకు ఇవ్వడం జరిగింది. అన్నెసెసరీ ఇవ్వకుండా మనకు ప్రధానమైనటువంటి అంశాలు, ఇంపార్టెంట్ అంశాలు ఫోకస్ చేస్తూ వాళ్ళ యొక్క ఎగ్జామ్ మనకు కావాల్సిన మార్కులు గెయిన్ చేసే విధంగా దాన్ని మనం తయారు చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు బుక్స్ చదివారు కదా, మరి ఇంతకుముందు గత 2012 నుంచి రాస్తానున్నారు మీరు. మీ బుక్కులో నుంచి 100% క్వశ్చన్స్ వచ్చినాయి అని నేను చెప్తే బాగోదు, నేనేదో బిజినెస్ పర్సన్గా వాళ్ళు ఫీల్ అవ్వచ్చు.
ఓకే ఓకే
యాజ్ ఫ్యాకల్టీగా మీ బుక్ నుంచి ఇటు ఏపీ కానీ అటు తెలంగాణ కానీ 100% 100% క్వశ్చన్స్ వచ్చినాయా, అది వస్తుంది రావట్లేదా అని చెప్పండి పిల్లలు.
ఓకే. మనం దాదాపు మన ప్రీవియస్ ఎగ్జామ్స్, మనకి ఇప్పటివరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా చూస్తే ప్రతి బిట్టు కూడా మనకి మనం రాసినటువంటి పుస్తకంలో వచ్చినాయి. అంటే దానికి కొన్ని బిట్లు డైరెక్ట్ బిట్లు, కొన్ని మన బుక్లోంచి డైరెక్ట్ బిట్లు, కొన్ని దానికి లింకప్ క్వశ్చన్స్ మనకు రావడం జరిగింది. కాబట్టి మనం అను పబ్లికేషన్ ద్వారా రిలీజ్ చేసిన పుస్తకాలను మనం విద్యార్థి పదాలు చదివితే మనకు ఇంకే అకాడమీ పుస్తకాన్ని రిపేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మనం దాన్ని 2-3 సార్లు రివిజన్ చేసి ప్రాక్టీస్ చేస్తే మనకు 100కు 100% మార్కులు గెయిన్ చేయడానికి అవకాశం ఉంది. లాస్ట్ టైం చదివినటువంటి పిల్లలు మనకు ప్రత్యక్షంగా మీ పుస్తకం ద్వారా మేము మంచి మార్కులు సంపాదించినాం సార్ అని వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. Okay, right. అట్లా
నెక్స్ట్ ఇంకోటి చివరి క్వశ్చన్ నేను ఏమడుగుతానంటే, ఇన్ని సంవత్సరాల నుంచి మీరు అవనిగడ్డలో చదువుతున్నారు కదా, అన్ని బ్యాచ్లు డీల్ చేస్తున్నారు అవనిగడ్డలో.
సార్.
నేను అనుకునేది దాదాపు ఎన్ని సార్ 20 డిఎస్సికి ఒక 30, మీరు ఒక్కళ్ళే కదా, ఇంకెవరు లేరుగా ఇక్కడ.
అవును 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 సార్.
అంటే మీరు మిమ్మల్ని ఒక్కళ్ళే పెడతానికి అన్ని బ్యాచ్లు డీల్ చేయడానికి how can you deal, ఎలా డీల్ చేయగలుగుతున్నారు మీరు? ఎలాంటి కంప్లైంట్ లేకుండా ఆ సారే కావాలి, ఆ సార్ పుస్తకాలే కావాలి, ఆ సార్ టీచింగ్ బాగుంది అని అవనిగడ్డలో కూడా చెప్తున్నారు మీ గురించి.
Okay okay
అదేవిధంగా అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి కూడా మీకు మంచి మీ గురించి మంచి కాల్స్ వస్తున్నాయి.
okay sir.
ఎలా మెయింటైన్ చేస్తారు ఎంత గుడ్ విల్ని?
అంటే
సబ్జెక్ట్ గుడ్ will అంటే nothing but subject good will.
Okay, ఒకటి సార్, మనకు తెలిసిన సబ్జెక్ట్ని 100% పిల్లలకు అందించాలనేది ఒక తపన మనకోటి. రెండోది వాళ్ళ విజయానికి ఏదైతే అవసరమో దాన్ని మనం అందించే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత మూడోది వాళ్ళకి ఆ సబ్జెక్ట్లో ఉన్న డిఫికల్టీని పోగొట్టి ఈజీ వేలో వాళ్ళకి అండర్స్టాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది విద్యార్థి పదాలను గతంలో చూసి భయపడ్డోళ్ళు విని మన క్లాస్ విన్న తర్వాత సబ్జెక్ట్ చాలా నీట్గా అర్థమైంది సార్, ఆ భయం పోగొట్టింది సార్.
ఏపీ బుక్ చూస్తే తెలంగాణ అంటే సార్ ఏపీ చాలా చిన్నగా ఉంది సార్, అలాంటి బుక్ మాకు ఇవ్వచ్చు కానీ వాళ్ళు అంటారు.
చిన్నగా. ఓకే.
వీళ్ళేమంటారు అంటే సార్ తెలంగాణకి ఎక్కువ బుక్ ఇచ్చారు, పెద్ద బుక్ ఇచ్చారు సార్, మాకు చిన్న బుక్ ఇచ్చారు, కానీ ఏం సార్ డిఫరెంట్ ఏంటి అని వీళ్ళు అంటారు.
ఓకే.
మరి వీళ్ళకి అలాగే సిలబస్ ఎక్కువ, వీళ్ళకేమో సిలబస్ తక్కువ. వీళ్ళకి 250-300 పేజీలతో దాదాపు 100% క్వశ్చన్స్ వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే మీ బుక్ని 10 రోజుల్లో చదివేసాక పెట్టేసేస్తారు.
అవును అవును
సార్ ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయని అడుగుతున్నారు.
అవును అవును.
మీరు దాదాపు బుక్లో ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారు సార్ సుమారు?
దాదాపు మనం ఒక 2000 బిట్స్ ఇచ్చినాం సార్, నియర్లీ 2000.
2000.
ఫస్ట్ మనం చాప్టర్ వైజ్ బిట్స్ ఇచ్చినాం సార్. తర్వాత మళ్ళీ అత్యంత డిఫికల్ట్తో కొంత స్టాండర్డ్తో ఉన్నటువంటి మళ్ళీ ఒక బిట్స్ ఇచ్చాం. తర్వాత లాస్ట్కి ఒక 5 గ్రాండ్ టెస్ట్లు ఇచ్చాం, అవి అత్యంత స్టాండర్డ్తో ఇచ్చినాం. ఆ మొత్తం బుక్ చదివి ప్రాక్టీస్ చేసి ఆ గ్రాండ్ టెస్టులు చేస్తే రేపు అసలైన ఎగ్జామ్లో ఒక్క బిట్ కూడా మిస్ కావడానికి అవకాశం ఉండదు సార్.
మొత్తం ఆ బుక్ నుంచే వస్తాయి, ఆ క్వశ్చన్ ఆ బిట్ నుంచే వస్తాయి.
కాబట్టి ఎస్, ఫస్ట్ సింపుల్ క్వశ్చన్లు ఇచ్చినాం, తర్వాత మోడరేట్ క్వశ్చన్లు ఇచ్చినాం, ఆ తర్వాత స్టేట్మెంట్ డిఫికల్ట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అట్లా ఎందుకంటే వాళ్ళ యొక్క సబ్జెక్ట్ యొక్క పరిజ్ఞానం ఏ స్థాయిలో ఉందో పరీక్షించుకోవడానికి అన్ని రకాల క్వశ్చన్లు ఇస్తూ దాదాపు 2000 బిట్స్ అంటే పెద్ద మొత్తం సార్. కాబట్టి వాళ్ళ సంపూర్ణమైన అవగాహన వస్తుంది.
చివరిగా మీరు వాళ్ళకి ఇచ్చేటటువంటి భరోసా ఏంటి? అంటే భరోసా అంటే ఇప్పుడు ఒక బిట్టు పోతే మీకు తెలుసు డిఎస్సి మిస్ అయిపోతుంది మొత్తం.
ఓకే ఓకే
వాళ్ళకి ఎంతో కాంపిటీషన్, లక్షల్లో కాంపిటీషన్.
ఓకే,
పర్స్పెక్టివ్లో ఒక బిట్టు 10 బిట్లకి లేదా 20 బిట్లకి 19 బిట్లు వచ్చి ఒక అర బిట్టు పోయింది అనుకోండి, ఒక బిట్టు పోయింది అనుకోండి, అర మార్క్ పోయినట్టే, అది జాబ్ పోయినట్టే.
అవును సార్, అంతే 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 సార్.
వీళ్ళకి ఇచ్చేటటువంటి వాళ్ళకి ఇచ్చేటటువంటి భరోసా ఏంటి మీ సబ్జెక్ట్ పరంగా?
ఓకే, ఇప్పుడు మనకు డిఎస్సిలో ప్రతి బిట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ అనేది ఉండ కాకుండా ప్రతి సబ్జెక్ట్లో 100% మార్క్ చేయడానికి ప్రయత్నించాలి. తర్వాత ఇక్కడ మనకి ఇప్పుడు మనం 100% గెయిన్ చేయాలంటే సబ్జెక్ట్లో మనం మార్కులు గెయిన్ చేయాలంటే ప్రధానంగా మనకు anupublication ద్వారా మేము ఆఫ్లైన్లో ఎట్లయితే క్లాసును డీల్ చేస్తామో అదేవిధంగా ఆన్లైన్లో కూడా మనం డిజిటల్ బోర్డు ద్వారా వీడియో పాఠాలు చెప్పడం జరిగింది. వీడియో చాలామంది వేరు వేరు ఫ్యాకల్టీలు చెప్పినటువంటి యాప్స్ యొక్క లెసన్స్ విన్నటువంటి విద్యార్థులు వాటిని చూసి మన వీడియోలను కూడా చూసి మీరు ఫుల్ సిలబస్ని ఎక్కడ ఒక పాయింట్ మిస్ కాకుండా వివరించారు సార్ అని వాళ్ళు సంతోషం వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి అందుకనే మన ఆన్లైన్ మనకు anupublication సంబంధించిన ఆన్లైన్ వీడియోస్, రెండోది anupublication ద్వారా విడుదలైనటువంటి విద్యా దృక్పథాల పుస్తకాలని రెండింటిని దగ్గర పెట్టుకొని మీరు చదివితే మన విద్యా దృక్పథాల పైన 100కు 100% మీరు మార్కులు చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఆన్లైన్ అని చెప్పి పై పైగా చెప్పకుండా ప్రతి పాయింట్ కవర్ చేస్తూ మనం సమాచారాన్ని అందించాం సార్. ఇటు ఆన్లైన్ వీడియోలు ప్లస్ ఆ టెక్స్ట్ బుక్లు మన ద్వారా రిలీజ్ అయిన బుక్లు విద్యార్థికి అవి 100% భరోసానిచ్చేవి, వాళ్ళ విజయానికి చేరువ చేసేటువంటి ప్రయత్నం మనం చేశాం. దాన్ని వాళ్ళు వినియోగించుకుంటే వాళ్ళు అంతిమంగా ఉపాధ్యాయ ఉద్యోగం పొందడానికి అవకాశం ఉంటుంది sir.
Thank you sir. మరి మీ అమూల్యమైనటువంటి సమయాన్ని పిల్లలకి హెచ్చించుతాం. అదేవిధంగా సారు ఈరోజు వద్దని యాక్చువల్లీ వేరే సార్ వస్తారంటే కాదు సార్, అవసరమైతే ఇంక 2 రోజులు ఉంటాను, నా పిల్లలు చెప్పాలని ఉంటే ఎక్కడ పాపం ఆయన రిక్వెస్ట్ చేసి నెక్స్ట్ రేపు ఫిజిక్స్ వస్తున్నారండి, ఇంటర్మీడియట్ ఫిజిక్స్ కంప్లీట్ చేస్తారు సార్ వస్తారు. సార్ మళ్ళా ఒక 2-3 రోజుల తర్వాత 37వ తారీఖు ఎప్పుడు వస్తా అన్నారు. వచ్చి మళ్ళీ మిగిలినటువంటి ఆ సబ్జెక్టు ఏపీ కానీ తెలంగాణ కానీ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇమ్మీడియట్గా నాకు మెసేజ్ పెట్టేసేసినా మీకు ఇమ్మీడియట్గా సార్ని పిలిపించి మీకు ఎప్పటికప్పుడు నేను చెప్పిస్తా ఉంటా. Sir is a nice person, Nalgonda నుంచి వచ్చారు, 2 రాష్ట్రాల్లో ఫేమస్, కర్నూలు కానీ రాయలసీమ ఏరియా కానీ కోస్టల్ ఏరియా కానీ హైదరాబాదు తెలంగాణలో ఉన్నటువంటి మిగిలినటువంటి ప్రాంతాల్లో కానీ ఈ 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫేమస్. సారు రీజనబుల్గా ఉంటారు, చాలా సింపుల్గా ఉంటారు. అదేవిధంగా డబ్బులు కూడా ఎంత ఒత్తిడి చేయరన్నమాట. పిల్లలకి సార్ సాధ్యమైనంత వరకు న్యాయం చేయాలి అనేటటువంటి తపనతో ఉండేటటువంటి వ్యక్తి సారు. కాబట్టి నా అలాంటి వ్యక్తిని ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, మిగతా వాళ్ళ క్లాస్లో నేను కూర్చుంటాను కానీ నాకు కొద్ది మంది ఫ్యాకల్టీస్ ఉండారు, వాళ్ళ క్లాస్లో నేను కూర్చోను. ఎందుకంటే కూర్చుంటే మళ్ళీ ఆ సబ్జెక్ట్ నాకు రాకపోతే మళ్ళీ నాకు నేను ఒక రకంగా ఫీల్ అవుతూ ఉంటాను అన్నమాట. కాబట్టి సార్కి ఫ్రీగా ఇక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసాం. కాబట్టి చాలా బాగా చదువుతున్నారు. మీరు 20 మార్కులు వచ్చినా, 20 బిట్లు వచ్చినా, 10 బిట్లు వచ్చినా, లేదా 5 మార్కులు వచ్చినా మీకు ఎలాంటి డౌట్ ఉండదు. ఆ విధంగా మీరు చక్కగా చదువుకోండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తాం. బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ని ఏర్పాటు చేస్తాం. Thank you sir, thank you, thank you.
Thank you sir, thank you.